నంద్యాల రైల్వే స్టేషన్ రోడ్లో వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాలుకట్ట దేవాలయంలో అంగరంగ వైభవంగా మహాశివరాత్రి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నంద్యాల స్థానిక రైల్వే స్టేషన్ రోడ్లు వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవ బొగ్గారపు సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించారు. భక్తులకు వివిధ ప్రసాదాలు అందజేశారు. అదేవిధంగా భక్తులకి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం మొగ్గరపు సత్యనారాయణ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుండి మహాశివరాత్రి పండుగ ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రతినిత్యం ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా మహాశివరాత్రి సందర్భంగా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడం జరిగిందని, భక్తులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించాలని, అదేవిధంగా ఇక్కడ ఎండలు ఎక్కువగా ఉండడంతో లైఫ్ హాస్పిటల్ వైద్య నిపుణులు ఆదరణలో చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
కేబుల్ వారికి నా యొక్క నాలకట్ట దేవస్థానం తరఫున బొగ్గరపు నారాయణ మాట్లాడేది. ఈ దినము మహాశివరాత్రి సందర్భంగా నిన్న ఇక్కడ భక్తాదులందరూ ఉపవాసం చేయడం జరిగింది. ఇక్కడ తెల్లవారుజామున 12 గంటల నుంచే లింగోద్భవ టైంలో నుంచే పూజలు చేయడం జరిగింది. నిన్నంతా ఉపవాసం ఉన్న సందర్భంగా భక్తులు అందరూ తండోపతండాలుగా ఇక్కడ వచ్చారు. వారికి నా యొక్క స్వామి తరపున హృదయపూర్వక ధన్యవాదములు. ఈ దినము ఉపవాసమును పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది. ఇక్కడ నిత్యము పూజలు జరుగుతూ ఉంటాయి. చాలా మందికి కోరికలు నెరవేరుతాయి కాబట్టి ఇక్కడ వచ్చి పూజలు చేస్తున్నారు. సాక్ష్యంతో సహా వాళ్ళు వచ్చి మాకు ఇక్కడ చూపిస్తున్నారు. కాబట్టి ఈ పుట్ట రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ఇక్కడ కాశీరెడ్డి నిత్యం అన్నదానము జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ మహాశివరాత్రి అయితేనేమి, కార్తీక వనభోజనాలు అయితేనేమి, నాగుల చవితి అయితేనేమి బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ భక్తులు మాకు ఇక్కడ చాలా సహకరిస్తారు. వాళ్ళకి నా యొక్క ధన్యవాదములు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ శుభాకాంక్షలు.